Hi friends, welcome to Gumagumalade vantalu. ఈరోజు మనం bendakaya pulusu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికి కావాల్సినవి బెండకాయ, ఆనియన్, మిర్చి, కరివేపాకు, చింతపండు నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నానండి నేను. బెండకాయలు ఇలా ఇంత ఇంచు సైజులో పొడవులో కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాం. దీంట్లోకి మనం ఇప్పుడు కట్ చేసుకున్న బెండకాయ, మిర్చి, ఆనియన్ ఇవి మూడు కలిపి వేసేసుకోవచ్చండి. దాంట్లో వేస్తున్నాను. వీటిని ఫ్రై చేసుకోవాలండి మంచిగా. చూడండి, ఇలా కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయినాక వేసుకోండి కరివేపాకు. ఫస్ట్ ఆయిల్లో వేస్తే మీద పడుతుంది ఆయిల్ అంతా. కరివేపాకు వేగి చూడండి, ఇలా ఫ్రై అయ్యాయి బెండకాయ. ఇలా ఫ్రై అయ్యాక దీంట్లోకి మనం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే మనం ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు అండి ఒక స్పూను. పసుపు కూడా అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే కారం వేసుకోవాలండి. మనం చింతపులుసు ఎంత తీసుకుంటామో దానికి తగినంతగా కారం వేసుకోవాలి. చూడండి, ఒక స్పూను. మిర్చి కూడా వేసుకున్నాం కదండి, అయినా మనం చింతపులుసు కాబట్టి కొంచెం కారం ఎక్కువనే పడుతుందండి. రెండు స్పూన్లు వేసాను. కొంచెం కారం వేగాలండి. కొంచెం కారాన్ని ఉడకనిద్దామండి. కారపొడి చూడండి, కారం అంతా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో మనం తీసుకున్న చింతపులుసు ఉంది కదండి, అది వేసేసుకుందాం. చూడండి, చింతపులుసు ఇదంతా మంచిగా ఉడికించుకోవాలండి. ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. దీంట్లోనే మనం సాల్ట్ వేసుకుందామండి. దొడ్డు సాల్ట్ అండి, ఇది గల్లుప్పు అంటారండి. చూడండి, మనకు బెండకాయ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుందామండి. చూడండి, మనకు పులుసు ఎలా మరిగిపోతుందో. ఇంకా ముక్కలు ఉడకలేదండి, ఇంకొంచెం ఉడికించుకుందాం. దీంట్లో మనం లాస్ట్లో జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర మెంతుల పొడి అండి. ఇది వేసేసుకొని పులుసులో కొంచెం ముక్కలు ఉడికే వరకు ఉడికించుకుందామండి. చూడండి, మన bendakaya pulusu రెడీ అయిపోయింది. అంతేనండి. ఇది అన్నంలోకి బాగుంటుందండి సూపు. చూడండి, బెండకాయలు కూడా ఉడికిపోయాయి. ఇలా పలసగా ఉండాలండి, మరి చిక్కగా ఉంటే అన్నంలో కలుపుకోరాదు. bendakaya pulusu రెడీ అయిపోయిందండి.